ఒకటి అన్నారం అండ్ సుందిల్లా బ్యారేజెస్ వాళ్ళైతే ఎక్కడైతే లొకేషన్ చూపెట్టారో డిపిఆర్లో, అక్కడికి ఒకటి రెండున్నర కిలోమీటర్లు, రెండు ఐదున్నర కిలోమీటర్లు దూరం చేశారు వాళ్ళు. బో I just complete. ఈ బోర్ హోల్స్ దిక్కి ఇన్వెస్టిగేషన్ చేసింది ఒక చోట, కన్స్ట్రక్షన్ మొదలుపెట్టింది ఇంకో చోట. అయితే కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత కన్స్ట్రక్షన్ ఏజెన్సీస్, కాంట్రాక్టర్లు వాళ్ళు కొంత బోర్హోల్స్ తవ్వుకున్నారు అక్కడ, కానీ that is also not as per requirement. Yes, yeah,
My second question. There is also this uh, issue about T S E R L, right? Mm, mm. The N D S A report has said that the T S E R L itself is not competent and it has it is inadequate.
yes.
So what does your government want to do about T S E R L?
See, నేను I have, as irrigation minister, I recently visited Valamtari and the Telangana Engineering Research and Research Laboratories. We need to strengthen both. There is a urgent need to strengthen. అంటే ఆ పదేళ్ల కాలంలో ఆ రెండు ఇన్స్టిట్యూట్స్కి పూర్తిగా పక్కన పెట్టేసిండ్రు. You'll be surprised no, Valamtari the very prestigious institute. అందరు ఇంజనీర్లకి రెగ్యులర్గా ట్రైనింగ్ ఉండేది. ఈ Water and Land Management Training and Research Institute అని రాజేంద్ర నగర్లో ఉంది. అది ఒక ముప్పై నలభై ఏళ్ళు మంది ఇరిగేషన్ ఇంజనీర్కి ఎవ్రీ ఇయర్ రెగ్యులర్ ట్రైనింగ్ ఉండేది. ఇప్పుడు no training at all conducted.
Medigadda బ్యారేజ్కి repair చేస్తారా, ఆల్టర్నేట్కి వెళ్తారా?
సి, అంటే నేను స్ట్రేట్ అవే రిప్లై ఇవ్వలేము మేము. అయితే ఇప్పుడు ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఆ రిపోర్ట్ ఆధారంగా మేము ముందు క్యాబినెట్లో చర్చించిన చర్చించిన తర్వాతే ఒక సమగ్ర ప్రణాళికతో ముందుకు వస్తాము.
సార్, కేసీఆర్ యొక్క పేరు రాకుండా ఉండడం కోసమే దాన్ని రిపేర్ చేయించట్లేదు, ముందుకు పోవట్లేదు. మీ చా చేతగాక ఇవన్నీ విమర్శలు చేస్తున్నారు, తప్పుకోండి, మేము కొద్ది రోజుల్లో దాన్ని చేసి చూపెడతామని చెప్పి మీ జిల్లా చెందిన మాజీ మంత్రి వాళ్ళ ప్రెస్ మీట్లో చెప్పాడు.
ఆయన మరి ఆయన గురించి నేను చెప్పాలంటే ఇంకా చాలా చెప్పాలి. అది నేను అటువంటి నేను ఆ విధంగా మాట్లాడను రాజకీయాల్లో కాబట్టి ఒకటి చెప్తున్నా, మీరు కట్టింది చూసినా కదా, మీరు కట్టింది చూసినా కదా, మీరు కట్టిందే కూలిపోయా. ఇక ఇక ఇంకా కూడా మీరు మాట్లాడంటే అది ఇంతకంటే సిగ్గులేని విషయం ఉంటుందా? రాములు, నువ్వు మొత్తం వన్ అవర్ విన్నావు, నువ్వు జగదీష్ రెడ్డి ఫోన్ చేసి చెప్పాలి.
రాముడు సిద్ధంగా అడుగుతాడు మళ్ళా.